అందరికీ తిరుపతి నుంచి అయితే మేము నెల్లూరుకి అయితే వచ్చేసాం అనమాట. అర్లీ మార్నింగ్ బయలుదేరేసాం అనమాట. ఇక్కడ మా బుడ్డోడు అయితే బ్యాగ్ తీసుకొని పరిగిస్తున్నాడు. నిన్న నేను పెట్టిన వీడియోస్లో అక్క పెద్ద బాబు లేడేంటి మీరే ఉన్నారని అడిగారు. మేము అనుకోకుండా వెళ్ళామన్నమాట. సో దానికనేసి పెద్ద బాబుని తీసుకెళ్ళలేదు. ఇది మా అమ్మోళ్ళ ఇంట్లో వీడిని వదిలేసి వెళ్ళాం. వీడిని నిద్ర కూడా లేదు. పోతే మా ఆయన అయితే ఇంకా 3-4 డేస్ ఉండమన్నాడు. కాకపోతే పిల్లలకైతే స్కూల్ ఓపెన్ అయిపోయింది కదండి, ఇంకా బుక్స్ అనేది కొంచెం హడావిడిగా అన్ని పనులు ఉన్నాయని చెప్పి వచ్చేసాను అనమాట.
నేను
ఆయన అయినా ఇద్దరు ఉండగలుగుతాం అనమాట పిల్లల్ని వదిలేసి. కానీ వీళ్ళిద్దరు మాత్రం ఒకరినొకరు వదిలిపెట్టి అసలు ఉండలేరు. వాళ్ళ అన్నయ్య కోసం చూడండి ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇంకా లేస్ ప్యాకెట్ తీసుకొచ్చాడు. లెగవరా మేము వచ్చి ఇంతసేపు అవుతుందని అరుస్తున్నాడు అనమాట. మేము బ్లూ ల్యాండ్కి వెళ్ళామని చెప్పాను కదా, వెళ్ళిన దగ్గర నుంచి చిన్నోడు అడుగుతూనే ఉన్నాడు, అన్నయ్య వచ్చి ఉంటే బాగుండు, అన్నయ్య వచ్చి ఉంటే బాగుండు అని. కానీ మేము అనుకోకుండా వెళ్ళిపోయాం అనమాట సడన్ గా. కానీ పెద్దోని కూడా తీసుకెళ్తాం ఖచ్చితంగా. కాకపోతే తిరుపతిలో అర్లీ మార్నింగ్ 5:30కి అంతా బయలుదేరేసాం. నెల్లూరుకి వచ్చేసరికి 8:45 అయిపోయింది అనమాట. చాలా హడావడి అనిపించేసింది నాకైతే. ఏంటో తెలియదు, ఎక్కడికైనా ప్రయాణం అంటే కంటి మీద కునుకు పడదు. రాత్రంతా నిద్ర లేదు, లెగుస్తానో లేదని. ఇంకా మొత్తానికి అమ్మ ఇంటికి వచ్చేసాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.